కౌశిక్ రెడ్డిపై కాంగ్రెస్ ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం ఆగ్రహం వ్యక్తం చేశారు. సర్కార్కి మంచి పేరు వస్తుందనే అక్కసు వెళ్లగక్కారని ఆరోపించారు. కరీంనగర్ జిల్లా సమీక్ష సమావేశంలో కౌశిక్ రెడ్డి ఒక సైకోలా ప్రవర్తించారని మండిపడ్డారు. ఫిరాయింపులపై ముందు బీఆర్ఎస్ ని ప్రశ్నించాలి అన్నారు.
నీ లాంగ్వేజ్, నీ బాడీ లాంగ్వేజ్ మార్చుకోకపోతే ఈ రాష్ట్రంలో నిన్ను ఎక్కడ కూడా తిరగనీయం బిడ్డ. ఇవాళ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులను కూడా కరీంనగర్ వేదిక నుంచి హెచ్చరిస్తున్నా, ఇట్లాంటి సైకోని కంట్రోల్ చేయకపోతే టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవ్వడు కూడా రోడ్డు మీద తిరగనీయం. అవసరమైతే మీ ఆఫీసులకు వచ్చి కూడా కొట్టాల్సిన పరిస్థితి వస్తుంది. తస్మాత్ జాగ్రత్త.
ఈమె ఇంట్లోనే ఉంటూ వివిధ రకాలైన బ్లౌజులు కుడుతూ లక్షల్లో సంపాదిస్తున్నారు. వీరి నుండి టైలరింగ్ నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఇప్పటికైనా నిన్న జరిగిన ఉదంతం మీద వాళ్ళ పార్టీ అధినేత కేసీఆర్, కేటీఆర్ స్పందించాలి. ఇలా ఎక్కడైతే నిన్న గొడవ చేసినావో అక్కడ ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పు, నీ పాపం కొంతమైనా పడుతుంది, లేదంటే తీవ్ర పరిణామాలు ఉంటాయి బిడ్డ. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటే అమాయకులు, ఏం చేతగాని అనుకుంటున్నావా? నువ్వు ఇటుకతో కొడితే మేము రాయితో కొడతాం.